కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా గౌరవ పెద్దలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ చైర్మన్ అన్న జైపాల్ అన్న గారికి, శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ అన్న రఘునందన్ రెడ్డి అన్న గారికి, మాదాపూర్ డివిజన్ అధ్యక్షులు పెద్దలు మిత్రులు నాగేష్ నాగేష్ నాయక్ గారికి, అదే మాదిరిగా మన మధ్యలో ప్రసన్న సురేష్ నాయక్ గారు, వారితో పాటు ఇక్కడ పెద్దలు మైపాల్ అన్నగారు, తర్వాత ఇక్కడ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు జాకీర్ షరీఫ్ గారు, ఆసిఫ్ గారు, అదే మాదిరిగా మహిళా కాంగ్రెస్ శేరిలింగంపల్లి ఏ బ్లాక్ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీదేవి గారు, బి బ్లాక్ అధ్యక్షులు శ్రీమతి మన భాగ్యలక్ష్మి గారు, అదే మాదిరిగా హఫీజ్పేట్ డివిజన్ అధ్యక్షురాలు శ్రీమతి రేణుక గారు, శేరిలింగంపల్లి మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి శ్రీజ గారు, ఇంకొక మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ జయ గారు, మాదాపూర్ డివిజన్ అధ్యక్షురాలు ఉమా గారు, వారితో పాటు చాలా మంది ఇక్కడ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ లీడర్ శశిరేఖ గారు, మేడం గారు, తర్వాత యువ నాయకులు ఎన్ఎస్యుఐ, మన సేవాదల్, మన గచ్చిబౌలి అధ్యక్షులు భరత్ గారు, లింగంపల్లి అధ్యక్షులు జహాంగీర్ గారు, యువ నాయకులు డిసిసి నాయకులు భరత్ గారు, మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజన్ గారు, యువ నాయకులు ప్రీతం గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మాజీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కృష్ణ గారు, మారెల్ల శ్రీనివాస్ గారు, ఇక్కడ అలీ గారు, చందానగర్ అధ్యక్షులు అలీ గారు, ఇంకెవరైనా అధ్యక్షులు ఉంటే ఆ అధ్యక్షుల అందరు అధ్యక్షులు, అదే మాదిరిగా మా ఇజ్జత్ నగర్ వీకర్ సెక్షన్ అధ్యక్షులు కృష్ణ నాయక్ గారు, తర్వాత బ్రహ్మ యాదవ్ గారు, ధర్మన్న గారు, కృష్ణ కాలనీ ప్రెసిడెంట్ వెంకటరెడ్డి గారు, వాళ్ళ మిత్ర బృందం కొండాపూర్ నుంచి, మియాపూర్ నుంచి, చందానగర్కి వెళ్ళి, ఆల్విన్ కాలనీ నుంచి, వివేకానంద్ నగర్కి వెళ్ళి, కూకట్పల్లికి వెళ్ళి, గచ్చిబౌలికి వెళ్ళి, శేర్లింగంపల్లికి వెళ్ళి, హఫీజ్పేట్కి వెళ్ళి, మాదాపూర్కి వెళ్ళి తరలి వచ్చినటువంటి నాయకులందరికీ, మా నవభారత్ నగర్కి వెళ్ళి అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా గొప్ప కార్యక్రమం, చిరస్థాయిగా మనసులో నిలిచిండిపోయేటటువంటి వ్యక్తి ఇప్పటి వరకు ఎవరైతే చెప్పిండ్రో సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా వైఎస్ఆర్ గారి పేరు చిరస్థాయిగా నిలుస్తుంది. దానికి కారణం వైఎస్ఆర్ గారి వ్యక్తిత్వం, వారి యొక్క రాజకీయ నేపథ్యం, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా అందించినటువంటి సేవలు ఎప్పటికీ మరవలేనటువంటి అంశాలు. ప్రత్యేకించి వారు పార్టీకి చేసినటువంటి కృషి, పార్టీ ద్వారా దేశంలోనే ఒక నాయకత్వం అంటే ఇట్లా ఉండొచ్చు, ఇట్లా చేసి చూపియొచ్చు అని ఒక దిక్సూచిగా, ఒక ఆదర్శంగా నిలిచి పద్నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఉనికి తగ్గిపోయిందో, ప్రజలల్లా ఇంకా లేవది అని అనుకున్నారో, వారు పగ్గాలు చేపట్టిన తర్వాత నైన్టీ ఫోర్ లో ఇరవై ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటే నైన్టీ నైన్ లో వాళ్ళు ఒక పిసిసి ప్రెసిడెంట్ గా ఉండి తొంభై తొంభై మూడు అసెంబ్లీ సీట్లను గెలిపించడం జరిగింది. రెండు వేల నాలుగులో నేను అధికారంలోకి తీసుకొస్తా అని చెప్పి సంకల్పం తీసుకున్నప్పుడు చాలా మంది అనేక రకాలుగా ఇది సాధ్యం కాదు, ఎందుకంటే ఇక్కడ IT అంటే వేరే మనిషి పేరు వస్తుంది, ఇది కుదరదు అన్నటువంటి సందర్భంలో మరి ఎర్ర టెండల మండు టెండల చిల్కూరు నుంచి మన ఏదైతే చేవెళ్ళ ఉండెనో అక్కడి నుంచి పాదయాత్ర మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ ఉనికి మరి ప్రజల సమక్షంలో ఉంటూ పద్నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు వాళ్ళు చేసినటువంటి పాదయాత్ర వారి యొక్క ఆకర్షణ శక్తి, వారికి ఉన్నటువంటి కరిష్మా, వారు మాట్లాడే పద్ధతి, ఆచరణలో చూపించేటువంటి అభిమానం, ఇవన్నీ కూడా ప్రజల్లో విశ్వాసం తీసుకొచ్చి అటు రైతుల పక్షాన, అటు విద్యార్థుల పక్షాన, అటు కార్మికుల పక్షాన, ఇటు వైద్య పరి పక్షాన అన్ని సందర్భంలో ప్రజలకు విశ్వాసం కల్పించి రెండు వేల నాలుగులో అఖండమైనటువంటి మెజారిటీ తోటి ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం రైతులకు ఉచిత విద్య ఏదైతే ప్రమాణం చేయడం జరిగిందో, మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, ప్రజల సమక్షంలో ఫస్ట్ సిగ్నేచర్ పదకొండు వేల కోట్ల మాఫీ మరి చేయడం జరిగింది. ఆ విధంగా వారు తీసుకొచ్చినటువంటి ఏదైతే సంక్షేమం ఉందో, అభివృద్ధి ఉందో, మేనిఫెస్టోలో పెట్టని ఎన్నో మరి ప్రజలకు చెప్పి మరి ప్రజల చేత ఓట్లు తెప్పించుకొని చెప్పనటువంటి హామీలను కూడా నెరవేర్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడే మైపాలన్న గారు కానీ, మన జయపాలన్న గారు కానీ, మన నాగేష్ గారు కానీ, మన అక్క రేణుకక్క గారు కానీ అనేక మంది కులంకుశంగా ఉన్న విషయాలని చెప్పడం జరిగింది. విద్యా రంగాన్ని విస్మరించలే, వైద్య రంగాన్ని విస్మరించలే, వ్యవసాయ రంగాన్ని విస్మరించలే, కార్మిక రంగాన్ని విస్మరించలే. అదే మాదిరిగా ఇరిగేషన్లు ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ చేసినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉండెనో వారి తర్వాత ఇంకా ప్రాజెక్టుల జోలికి ఎవరు పోలే. కానీ ఆ రోజుల్లోనే వేల కోట్ల మరి ప్రాజెక్టుల విషయంలో నిధులు కేటాయించి అనేక ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ విధంగా వ్యవసాయ రంగాన్ని సస్యశ్యామలం చేయడం, అదే మాదిరిగా ఆరోగ్యం క్షీణిస్తే వైద్యం పొందాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే ఒక అపనమ్మకం ఉంటుండే. అలాంటి అపకన అపనమ్మకాన్ని మరి పక్కన పెట్టే విధంగా కార్పొరేట్ వైద్యం ఏ విధంగా అయితే పెద్ద పెద్దోళ్ళు వైద్యం పొంది ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారో అదే క్రమంలో లక్షల రూపాయలైనా సరే నేనున్నా అని చెప్పేసి వైద్య రంగానికి పెద్దపీట వేసి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ అప్పుడు అపోలో ఉంటుండే, కేర్ ఉంటుంటుండే, కాంటినెంటల్, ఇవన్నిటి కూడా అందులో సామాన్య గరీబ్ పేదవాడు కూడా పోవచ్చు అని చెప్పి తీసుకొచ్చినటువంటి సంస్కరణ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆ విధంగా వన్ not eight ఎవరు ఎక్కడున్నా గానీ కూడా వన్ నాట్ ఎయిట్ ప్రవేశపెట్టిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఇది ప్రజా ఆమోదం పొందినటువంటి పథకం, ప్రజలు హర్షిస్తా ఉన్నారని చెప్పి ఆ పథకాన్ని టచ్ చేయకుండా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వాన్ని ఆరోగ్యశ్రీ అనేది ప్రజలకు మేలుంటది కాబట్టి వారు రూపకల్పన చేసి అమలు చేసినటువంటి పథకాన్ని ఇప్పటి వరకు నడుస్తున్నది. భవిష్యత్తులో రానున్నటువంటి అన్ని సందర్భాల్లో కూడా అది దీర్ఘకాలిక అంటే లాంగ్ రన్ ఒక లీడర్ అన్నప్పుడు దీర్ఘకాల ప్రయోజనాలు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. నాటి పరిస్థితిలో తీసుకున్నటువంటి నిర్ణయాలు నాడు పనికొచ్చినాయి, నేడు పనికొస్తాయి, రేపు కూడా పనికొస్తాయి. సో ఈ విధంగా చిరస్థాయిగా నిలిచిండిపోయేటటువంటి పథకాలు వారి ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా జలయజ్ఞం అనే పేరు మీద గాని అనేక పథకాలు తీసుకొచ్చి ఈ రోజు మనం వారి యొక్క కృషి, వారి యొక్క ఆచరణ వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాపరెడ్డి కాలనీలో రాజీవ్ గృహకల్ప ఏదైతే ఉందో వారు ప్రవేశపెట్టినటువంటిది. ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో వారి ఆలోచన మేరకు గరీబులకు మరి ఆ రోజు వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ చేసినటువంటి విషయాన్ని కూడా మనం మరవద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, వారు ఇంకా బతికుంటే ఇంకా చిరస్థాయిగా వాళ్ళే ఉంటుండే, వాళ్ళే ఆధ్వర్యంలో ఇంకా ముందుకు సాగుతా ఉండే. ఏదేమైనప్పటికీ మనకు వారి ఆలోచనలకు అనుగుణంగా ప్రజలు తిరిగి రేవంత్ అన్న గారికి పట్టం కట్టిన తర్వాత ఏ విధమైనటువంటి చొరవ, ఏ విధమైనటువంటి వేగంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ముందుకు వెళ్లడం జరిగిందో దానికి ఎక్కడ కూడా తగ్గకుండా మరి వారిని ఆదర్శంగా తీసుకొని రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలిచి ఓ పక్కన పార్టీ ఏ ఏ పరిస్థితి అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎదురైందో కాంగ్రెస్ పార్టీ లేవది అని ఆ టైంలో ఆయన ఏ విధంగా అయితే ఒక సూర్యునిలాగా వచ్చి మన పార్టీని నిలిపిండో అదే క్రమంలో రేవంత్ రెడ్డి గారికి కూడా అదే సందర్భంలో ఈ పార్టీ జాక్ పెడితే గాని లేవది అన్న పరిస్థితి ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సూర్యుడు ఉదయించినట్టు మరి ప్రజలకు మరి ఒక విశ్వాసం కలిగింది, నమ్మకం కలిగింది. వారు చేసినటువంటి స్పీచెస్ కానీ, మాట్లాడినటువంటి పద్ధతి కాదు కానీ, వారికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిత్వం కానీ, మాట ఇచ్చి మా మాట తప్పని మడమ తిప్పని ఘనత ఏ విధంగా అయితే వైఎస్ఆర్కి వచ్చిందో అదే ఘనత శ్రీ రేవంత్ రెడ్డి గారికి కూడా మాట తప్పని మడమ తిప్పని నాయకత్వం మన రేవంత్ అన్న గారిది. వారు కూడా అధికారంలోకి రాగానే ఫస్ట్ మరి సంతకం చేయడం జరిగింది ఎల్బీ స్టేడియంలో మహిళల కోసమై మరి ఫ్రీ బస్ కోసం అని చెప్పేసి. ఈ విధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం గడ్డు పరిస్థితిలో ఉండే ఆర్థికంగా అన్ని విధాలుగా మనము మరి డెఫిషిట్ లో ఉంటిమి. అయినప్పటికీ మహిళల పట్ల, అదే మాదిరిగా వైద్యం పట్ల, విద్య పట్ల, కేజీ టు పీజీ మన ఈ ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా, ఎప్పుడే లేని విధంగా ఇరవై ఐదు ఎకరాలల్లా ఒక్కొక్క స్కూల్ కు రెండు వందల కోట్లు కేటాయించి కేజీ నుంచి పీజీ సర్వం సదుపాయాలు కల్పించి ఈ విద్యా రంగంలో రాష్ట్రంలోనే ఒక దిక్సూచిగా ఉండే విధంగా మన రేవంత్ రెడ్డి గారు మరి ఎడ్యుకేషన్ యూనివర్సిటీలను మరి స్టార్ట్ చేయడం జరిగింది వైఎస్ఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని. అదే మాదిరిగా స్పోర్ట్స్ సిటీ ఇక్కడ మరి కొరియాకు పోయినప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అన్ని దేశాలకు మనం మెడల్స్ వచ్చినాయి, మన దేశానికి మెడల్ రాలేదు, మనం క్రీడలలో వెనుకబడి ఉన్నాం, విద్య ఒకటే ప్రాధాన్యత కాదు, క్రీడలను కూడా ప్రోత్సహిస్తే ప్రపంచంలో మన రాష్ట్రానికి మన దేశానికి గౌరవప్రదమైనటువంటి స్థానం వస్తుందని చెప్పేసి ఎప్పుడు లేని విధంగా మూడు వందల యాభై కోట్లతోటి నిధులు కేటాయించి స్టేడియంలా ఎప్పుడు కూడా ఆశను మనం ఎప్పుడు కూడా నిలుపుకోవాలి. ఏదో ఒక రోజు మన ఆశ నిలుపుకుంటే పది మంది ఆశలను మనం నిలుపుతాం, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణానికి దోహదపడతాం. ఆ మంచి ఆరోగ్యకర దోహదానికి శ్రీకారం చుట్టినటువంటి వైఎస్ఆర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా అడుగుజాడలో నడుస్తాం. రేవంత్ అన్న అడుగుజాడలో వారు ఇచ్చినటువంటి ఆదేశాలకు స్పందించి ముందుకు సాగుదామని చెప్పి మీరందరూ కూడా ఆ ఒక నమ్మకం విశ్వాసాన్ని నిలబడతా నిలబెడతారన్నటువంటి పూర్తి నమ్మకం విశ్వాసం వ్యక్తం చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి ఈ సందర్భం ప్రతి ఏటా సురేష్ గారు ఏ కాంగ్రెస్ నాయకుంది పీజేఆర్ గారిది అయితేనేమి వైఎస్ఆర్ గారిది అయితేనేమి తూచా తప్పకుండా వారి శక్తి మేరకు ఎక్కడ కూడా రాజీ పడకుండా వారి స్థాయిలో ఆ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి గౌరవం మరి అందిస్తూ రావడం మనం గమనిస్తా ఉన్నాం. వారు మన మధ్యలో లేరు, కానీ వారి ఆశయ సాధనం ఏదైతే ఉందో ఈ ప్రాంతం ఈ డివిజన్ అభివృద్ధి ఏదైతే ఉందో తప్పకుండా కూడా రే మన సురేష్ నాయక్ గారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా తప్పకుండా కూడా ముందుకు సాగుదామని చెప్పేసి అదే క్రమంలో వారి కుటుంబ సభ్యులు శ్రీమతి ప్రసన్న సురేష్ నాయక్ గారు కూడా ఉన్నారు. భగవంతుడు వారికి అన్ని విధాలుగా అన్ని సందర్భాల్లో ఆశీర్వాదం ఉండాలి. వారి పట్ల వారి కుటుంబం పట్ల వారి ఎదుగుదలకు కూడా ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఎక్కడ మా సహకారం ఉన్నా మా ప్రమేయం తప్పకుండా కూడా ఉంటదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చే విధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకు, మహిళలకు పేరు పిలవకుంటే అన్యత భావించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ, భవిష్యత్తులో మనం ఇదే ఐక్యత ఇంకా సంఘటితంగా ఉండి పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలను ప్రజ- ప్రజలకు తీసుకెళ్లే విధంగా కృషి చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అవకాశం ఇచ్చి కార్యక్రమం నిర్వహించినటువంటి నాగేష్ నాయక్ గారికి వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.